ఆయన పేరు రొడ్డా కిషన్. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం సుల్తానాపూర్ స్వగ్రామం. ఉపాధి కోసం హైదరాబాదులోని ఇబ్రహీంపట్నం వచ్చి పండ్ల వ్యాపారం చేస్తూ కుటుంబంతో సంతోషంగా సాగుతున్న తన జీవితంలో కాలం కాటువేయడంతో మానసిక వైకల్యం బారిన పడి ఇల్లు విడిచి రోడ్లపాలయ్యాడు. వీధుల పాలైన కిషన్ను గుర్తించిన amma nanna anada ashramam అప్పుడే అక్కున చేర్చుకుని పునర్జన్మనిచ్చి కంటికి రెప్పలా కాపాడింది. కిషన్ ఇక లేడనుకుని కుటుంబం ఆశలన్నీ వదులుకున్న తరుణంలో ఇటీవలే అమ్మా నాన్న అనాథ ఆశ్రమాన్ని సందర్శించిన కొందరు కిషన్ను గుర్తుపట్టి కుటుంబ సభ్యులకు చెప్పడంతో కిషన్ భార్య విజయ పిల్లలతో సహా అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి నవంబరు 9వ తేదీన వచ్చింది. వసతి గదిలో విశ్రాంతి తీసుకుంటున్న కిషన్ను ఆశ్రమ సిబ్బంది తీసుకుని ఆఫీస్ రూమ్కి తీసుకువచ్చారు.